ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మే 26వ తేదీ నుండి జూన్ 1వ తేదీ వరకు గల వారఫలాల్లో ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ధనుస్సు రాశి వారికి ఈ వారం చాలా బాగుంటుంది. మీరు కుటుంబంతో మతయాత్రకి వెళ్లాలని ప్లాన్ చేస్తారు. అలాగే ఈ సమయంలో కుటుంబ శాంతితో పాటు సభ్యుల సోదరత్వాన్ని పెంచడానికి కూడా ఇది సహాయపడుతుంది. ఇంకా మీ తల్లిదండ్రులు కూడా మీ మంచి స్వభావంతో సంతోషిస్తారు. ఈ వారం మీరు మీ ప్రేమ జీవితంలో సానుకూల మార్పుల్ని చూస్తారు. మీ లవ్ మేట్ ని జీవిత భాగస్వామిగా మార్చడానికి మీరు ఒక ఆలోచన చేయవచ్చు మరియు దీనికోసం మీరు వారితో కూడా మాట్లాడవచ్చు. అలాగే ఈ సమయంలో చాలా మంది జంటలు కలిసి పిక్నిక్ కి వెళ్తారు. అలాగే ఈ వారం ప్రయాణాలు చేస్తారు. ఈ ప్రయాణాలు మీకు శుభప్రదమైనవి, ఎందుకంటే ఈ పర్యటనలు మీకు కొత్త అవకాశాల్ని అందిస్తాయి. ఇది కాకుండా దిగుమతి మరియు ఎగుమతి రంగానికి చెందిన వారు కూడా ఏదైనా ప్రయాణం నుండి డబ్బు పొందే అవకాశం ఉంది. అలాగే ఈ సమయంలో మీరు మీ అధ్యయనాలపై దృష్టి పెట్టడంలో కొంత ఇబ్బందిని ఎదుర్కొంటారు. అందువల్ల మీ ఏకాగ్రత పెంచడానికి ధ్యానం మరియు యోగాని ఆశ్రయించాలి, లేదంటే ఆరోగ్యం చెడిపోతుంది. ఇంకా పరిస్థితులు సాధ్యమైనంత ప్రశాంతంగా ఉంటాయి, ఎందుకంటే ప్రశాంతమైన మనసుతో ప్రతి సమస్యకి పరిష్కారాల్ని కనుగొనగల సామర్థ్యాన్ని మీరు కోరుకుంటారు. అలాగే మూడవ ఇంట్లో శని ఉంచిన కారణంగా మీ జాతకం అధిక కొవ్వు పదార్థాలకి దూరంగా ఉండడం మరియు మీ సమతుల్య దినచర్య ప్రభావం ఈ వారం మీ ఆరోగ్యంపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. వ్యాపారస్తులు లాభం పొందడానికి గతంలో ఒప్పందం కుదుర్చుకున్న వ్యాపారవేత్తలు వారు ఈ వారం పెద్ద శుభ సంకేతం పొందవచ్చు, ఎందుకంటే మీ ఒప్పందం విజయవంతమయ్యే అవకాశం ఉంది. తద్వారా మీరు త్వరలో డబ్బు లేదా లాభం పొందే అనేక అవకాశాల్ని చూడవచ్చు. ఇక ధనుసు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు హనుమాన్ చాలీసాని పారాయణం చేయండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 26, 30 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.